నమస్తే అండి, నా పేరు పాషా. నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీలో అయితే ఉండడం జరిగిందండి. ఈరోజు మీకోసం Maruti Ertiga అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగింది. Maruti Ertiga VDI అండి, SHVS smart hybrid engine, 2017 model, second owner car, 1,47,000 కిలోమీటర్లు, జెన్యూన్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. 1,47,000 కిలోమీటర్లు. బోనట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు చూసుకుంటే ఎక్కడ డోర్లు గ్లాసులు, ఒక డిక్కీ గ్లాస్ ఒకటి మారింది. మిగతా డోర్లు గ్లాసులు మొత్తం షోరూమ్కి వచ్చినాయి ఉన్నాయి. ఎక్కడ ఏ పీసు మారలేదు. 1,47,000 కిలోమీటర్లు ఒరిజినల్ రీడింగు. టైమింగ్ చైన్ కూడా ఇంతవరకు మారలేదు. Front view, front head lamps వచ్చేసి 100కి 90 శాతంగా హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ ఒక 70% ఫాగ్ ల్యాంప్స్ ఉన్నాయి. 360 డిగ్రీస్లో ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. టైర్లు వచ్చేసి మీకు ఒక 80% టైర్లు ఉన్నాయి, రన్నింగ్ నాలుగు టైర్లు కూడా. Left side view, left side door complete original, running board perfect ఉంది, pillars complete original. Interior dry clean కాలేదండి బండి, డీలర్ దగ్గరనే ఉంది బండి ఇది, ఇంకా డ్రై క్లీన్ కాలేదు. డ్రై క్లీన్ చేపిస్తే మొత్తం నీట్గా ఉంటుంది, డ్రై క్లీన్ చేపించలేదు ఇంకా. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి ఇందులో. ఇంటీరియర్ మళ్ళీ ఒకసారి చూపిస్తా. సీట్ కవర్స్ వచ్చేసి 100కి 70 నుంచి 80 శాతంగా సీట్ కవర్స్ ఉన్నాయి. ఈ డోర్ కూడా complete original, running board perfect ఉంది, బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది. రియర్ సీట్ కవర్ కూడా ఒక 100కి 80% సీట్ కవర్లు ఉన్నాయి. థర్డ్ రో 90% సీట్ కవర్లు ఉన్నాయి. సెకండ్ రో ఏసీ వెంట్స్ ఉన్నాయి. ఎర్టిగా కామన్ ఇక అది ఏ బండికైనా ఉంటూనే ఉంటాయి. టైర్లు మీకు ఇది ఎక్కువనే ఉంది, ఇది 90% టైర్ ఉంది. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. VDI smart hybrid engine, diesel car ఇది, డీజిల్ కారు. VDI అంటే డీజిల్ కారు. డి వచ్చిందంటే డీజిలే అండి, ఎక్స్ వచ్చిందంటే అది పెట్రోల్ కిందకి వస్తుంది. టైలెట్ డ్యామేజ్ ఉంది, లెఫ్ట్ సైడ్ది టైలెట్ డ్యామేజ్ ఉంది. Right side quarter panel punches complete original, dickey joints కూడా complete original. Left side quarter panel punches complete original, dickey కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ అండి. డ్రై క్లీన్ కాలేదు, డ్రై క్లీన్ అయితే నీట్గా ఉంటుంది. టూల్ కిట్ కూడా వాళ్ళ దగ్గరనే ఉంది, ఇందులో ఉంటుంది టూల్ కిట్, కానీ టూల్ కిట్ వాళ్ళ దగ్గరనే ఉంది, ఇస్తారు tool kit. Rear and right side view ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. బంపర్ టచ్ అప్లు కూడా అయినాయి, మననే చేయించారు. ఈ టైర్ ఒక 90% టైర్ ఉందండి. Right side door complete original, running board perfect ఉంది, బాడీ లైనింగ్ కంప్లీట్గా కంపెనీ లేబుల్స్తోనే ఉంది.
Driver side door complete original. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment and foldable కూడా ఉంటుంది దీనికి. చాబీ స్టార్ట్ వస్తుంది. ఇంటీరియరు డ్రై క్లీన్ కాలేదు. మొత్తం ఈ కొద్ది మరకలు మరకలు ఉంది కదా, మొత్తం పోద్ది, నీట్గా ఉంటుంది. డ్రై క్లీన్ చేయించేస్తారు బండి. Pillars complete original. Bonnet లేపు. రీడింగ్ చూడొచ్చు, 1,47,165 కిలోమీటర్లు జెన్యున్ రీడింగ్ అండి. స్టార్ట్ అయింది బండి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ కండిషన్లో ఉంది. Company fitted music system, horn perfect ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ స్టీరియో ఉంది. AC manual AC, chilled AC ఉంది. గేర్లు కూడా మాన్యువల్ గేర్ బాక్స్, గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగు. ఇంజన్ వాషింగ్ ఇటు చేయలేదండి. ఇంజన్ వాషింగ్ ఇటు చేపిస్తారు. ఇంజన్ వాషింగ్ ఇటు చేపిస్తారు, డ్రై క్లీన్ చేపిస్తారు. Right side apron complete original. ABS, anti lock braking system ఉంది. టైమింగ్ చైన్ ఇంతవరకు మారలేదు. ఇంజన్ పర్ఫెక్ట్ ఉంది. బ్యాక్ కంప్రెషర్ కానీ పంపింగ్ అనేది లేదు. ఫ్రంట్ పోర్షన్ మొత్తం original. Left side apron okay, perfect ఉంది. బానట్ కంప్లీట్ ఒరిజినల్, కంపెనీ లేబుల్స్తోనే ఉంది. ఓకే అండి, వెహికల్ చూశారుగా. మారుతి ఎర్టిగా అండి, VDI SHVS smart hybrid engine అండి. 2017 మోడల్, సెకండ్ ఓనర్, 1,47,000 కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగు. బానట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీస్ మారలేదు. టైమింగ్ చైన్ కూడా ఇంతవరకు మారలేదు. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 6 లక్షల రూపాయలు కట్టడం జరుగుతుంది. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్కి కాల్ చేయండి. Thank you.